ప్రార్థన చేయడంలో రెండు రకాలు. ప్రార్థనలో ఏమైనా రెండు రకాలు ఉంటాయంటారా? గమనించండి. చదువుకునేవాడు పాస్ అవ్వాలన్నవాడు ఎలా చదువుతాడు?
యావరేజ్గా అంటే చదివేసి ఏదో అయిపోద్దా లేదా అన్నాడు
పట్టుదలగా చదువుతాడు.
పాస్ అవ్వాలన్నవాడు పాస్ మార్కులు తెచ్చుకుంటే చాలులే
పట్టుదల
అనుకుంటాడు అంతే.
అనుకున్నవాడు వాడు అంత గట్టిగా పట్టుదలగా చదవవసరం లేదు, కానీ చదవాలి.
అంతంత మనం చదవడండి. మామూలుగా
చదవకపోతే పాస్ అవుతాడా?
అవడండి.
ఆవిడండి.
అర్థమవుతుందా?
అంతే.
పాస్ అవ్వాలనుకున్నవాడు చదువుతాడు, కానీ ఫస్ట్ ర్యాంకులో పాస్ అవ్వాలన్నవాడు మాత్రం వాడు చదువుతాడు.
ఆ రాత్రి పగలా చదువుతాడండి.
ఫస్ట్ ర్యాంకులో పాస్ అవ్వవాడు ఏం చేస్తాడంటే సినిమా, టీవీ, ఊరికి వెళ్ళడము, షికారులకి వెళ్ళడము, స్నేహితులతో తిరగడము, ఈదులో కూర్చోవడము, ఈ దారి మీద కూర్చోవడము, ఆడికి ఇంకా ఆ ప్రపంచం తెలియదు ఆడికి. అంటే ఏం చేస్తున్నాడు? ఉంటే స్కూల్లో ఉంటాడు, లేదంటే పుస్తకం దగ్గర పెట్టుకుని ఇంటి దగ్గర ఆ మేడ మీదో లేదంటే ఇంట్లోనో ప్రత్యేకంగా రాత్రులు పగలో సితక చదివేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
చదువుతాడు అంతే.
ఎందుకని?
ఫస్ట్ మార్క్ వచ్చాయి.
ర్యాంక్ తెచ్చుకోవాలి, నేను ఒక గుర్తింపు రావాలి, నేను ప్రత్యేకంగా నేను నా క్లాస్లోనే కాదు, నా గ్రామంలోనే కాదు, నాకు ఒక పేరు కావాలన్నవాడు కింద మీద పడిపోయి చదవాలి ఆడు కంపల్సరిగా. ఆడు ఏదో రకంగా మొత్తం మీద చదవాలి, మామూలుగా చదవడం కాదు.
చదవాలి.
ఇంకా అది ఎక్కడికి వెళ్ళడానికి ఇష్టపడడు, ఎవరితో తిరగడానికి ఇష్టపడడు, ఎవరితో ఉండడానికి ఇష్టపడడు. కానీ సమయం అర్థం అవ్వకూడదు. వీడికి ఒక లక్ష్యం ఉంది, ఛేదించాలని. పాస్ అవ్వాలనుకున్నాడు ఏం అక్కర్లేదు, సినిమాకి వెళ్ళి వెళ్తూ సినిమాకి వెళ్ళొచ్చు,
చూస్తుంది
నేను టీవీ చూస్తూ టీవీ చూడొచ్చు, ఏదో గంటలో 2 గంటల్లో చదువుకుంటే సరిపోద్దా, 32 33 తెచ్చుకుంటాను, నేను ఎలాగా పాస్ అయిపోతానని.
లేదా సరిపోదు.
కానీ ఆడు చదువుతాడు, ఈడు చదువుతాడు. ప్రార్థన కూడా అలాంటిదే. దేవుని స్తోత్ర. అంటే మన పిల్లలు కూడా అమ్మ చిన్న ప్రార్థన చేసుకుని స్కూల్కి వెళ్ళామా అంటాం. అమ్మ చిన్న ప్రార్థన చేసుకుని ఎక్కడికైనా వెళ్తుంటే ఏం చేస్తారు? పాస్టర్ గారు అదే అంటుంటారు, మోజేసిన ఆత్మను రేపు ప్రార్థన చేసుకున్నావా ఏంటంట? అది ప్రార్థనే.
రాత్రులు పగలు చేసేది కూడా
ప్రార్థనే.
కొన్ని రాత్రులు నిద్ర లేకుండా సన్నిధిలో, ఇంట్లో, ఎక్కడ పడితే అక్కడ,
దేవుని
ఏంటి ఊరిపోయడం మానేసి, సినిమాకి వెళ్ళడం మానేసి, టీవీ కలిసి నేర్చుకోవడం మానేసి, నీవే నా బ్రతుకని ఏడ్చే వాళ్ళది కూడా ప్రార్థనే. డిఫరెన్స్, రెండు రకాల ప్రార్థనలు బాగా గమనించాలి. హోషేయ గ్రంథంలో యాకోబు గురించి చెప్పడం మాట, యాకోబు మగసిరి కలిగి, మగసిరి అంటే పట్టుదల అన్నమాట. ఏంటంట? పట్టుదల కలిగి ప్రార్థించనని రాయబడ్డది యాకోబు గురించి. యబ్బేజు తన సరిహద్దులు విశాలపరచమని కన్నీళ్ళు కార్చి ప్రార్థించాడట. చాలా ప్రార్థనలు ఉన్నాయి బైబిల్లో, కానీ మనం రెండు అంశాలుగా తీసుకుంటే, ఒకటి ప్రార్థన చేసుకోవడము, రెండోది సావో పేడో తేల్చుకోవడం.
రెండు పట్టుదల
దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
అది ప్రార్థన అంటే. ప్రార్థనకి సమయం ఉండదు, ప్రార్థనకి జబే వచ్చే వరకు లేవడం ఉండదు, వచ్చే వరకు లేవడం ఉండదు, అంతే. దానియేలు 21 రోజు పట్టిందంట, లేగలేదంట ప్రార్థన నుంచి. ఉపవాసం ఎలా ఉండాలి పాస్టర్ గారు? టీ దాకా ఉండాలంటారే, టిఫిన్ తిని ఉండాలండి, మధ్యాహ్నం స్నానం చేయాలండి, పొద్దున్న స్నానం చేయాలండి. దానియేలు ఏం చేయడంటారు 21 రోజు? ఏమైనా చేయడంటారా?
దేవుడితో సంభాషణ కావాలి.
మోషే 40 రోజులు ఏమైనా చేసాడంటారా? యేసుక్రీస్తు వారు 40 రోజులు ఏమైనా చేశారంటారా? కొండ మీద బావి ఉందంటారా స్నానం చేయడానికి? 40 రోజులు మొహం కడుక్కున్నారంటారా? 40 రాత్రులు 40 పగలు చాలా స్పష్టంగా రాయబడ్డది మత్తయి సువార్తలో యేసుక్రీస్తు వారి గురించి. 40 రాత్రులు 40 పగలు. ఎందుకంటే మన వాళ్ళు రాత్రులు ఆరైంది కదా లాయించి మొన్న అంటున్నారు కొందరు, మీరు ఆరోగ్యకి తినేస్తారేమో కదండి, ఆరోగ్యం ఏం చేస్తారంట, తినేస్తున్నారు కాబట్టి ఆ అలవాటు ఆల్రెడీ మన సంఘంలో బయలుదేరిపోయింది కాబట్టి ఉపవాసం అంటే 6వ వరకు ఉంటే చాలు, 9వ వరకు ఉంటే చాలు.
తినేస్తాను
సావో రేవో తేల్చుకున్న వాళ్ళకి ఆ లెక్క ఉండదు అసలు, ఎప్పుడు తినాలా ఎప్పుడు చేయాలా ఏమన్నది.
ఉపవాసం
దినకరన్ గారు అన్నారు, నువ్వు ఖచ్చితంగా పోరాడాలనుకున్నప్పుడు ఏం చేయాలట, డొక్క ఎండగట్టుకుని ప్రార్థించాలట. ఒక స్పష్టంగా ఉపవాసం జరిగిన ప్రార్థన చేయలేరంట. డొక్క ఎండగట్టాలి. ఎండగట్టాలంటే ఏంటి?
మొత్తానికి
కొంచెం వేత్త ఏం చేద్దాం తెలుసా, పేగు గుర్రం గుర్రం అని అరుస్తూ ఉంటుంది. ఏమండి, మనసు నీరసంగా వెళ్ళిపోడు. అల్పాహారం తిని చేయాలన్నా స్పష్టంగా కఠినోపవాసాలు ఉన్నాయి, అవి వేరే.
మానసు
మనం కంటిన్యూగా ప్రార్థనలో చేయాలనుకున్నప్పుడు ఏం చేయాలి? మధ్యాహ్నం మొత్తంగా తిన్నామనుకోండి, మనకి ఇష్టమైన కూర వేసుకుని ప్రార్థన చేయగలుగుతామా?
అంటే ఉపవాసం ఉండాలంటే ఎప్పుడు ఉంటాం? సంవత్సరానికి ఎప్పుడో 3 రోజులు ఉంటాం. అప్పటి వరకు ఇంక మన ప్రార్థన వద్దా? ఏం చేయాలి? శుక్రవారం వచ్చింది కాబట్టి ఏం చేయాలా? పెద్దోళ్ళు అంటే ఏం చేయాలండి? 2 పూటలు తినకుండా ఉండలేరు కాబట్టి పొద్దున్న ఏదో టిఫిన్ తిని ఇంకా అక్కడి నుంచి ఏం చేయాలట?
ప్రార్థన
ప్రార్థనలో గడిపితే, పట్టుదలగా ప్రార్థన చేస్తే శరీరం అంత బలహీనత ఉండదు. ఆ బీపీ మాత్రం షుగర్ మాత్రం ఏ ఉంటున్నాయి కదా మరి ప్రతి ఒక్కరికి, మా ఇద్దరు మాత్రలు. దేవుని స్తోత్ర. ఏమండి, కొళ్ళు తిరిగి పడిపోయారు అనుకోండి, అదే అవమానం యేసుక్రీస్తు వారికి కదంటారా? యేసుప్రభు అనుకున్నాడు దుఃఖలా ఉండదు, ఇప్పుడు చూడు ఎలాగైపోయింది, పీనిగా అయిపోయింది అంటారు కదా. దేవుని స్తోత్రం. మనసు పైరూపం కూడా పుష్టిగా ఉండాలి.
దేవుడు
పాడైపోయినా పాడైపోయింది అంటారు ఈ లోకం. అందుకని రెండో రకమైన ప్రార్థన చేద్దాం. ఫస్ట్ రకం మంచిది కాదు, అది ఏంటంట? ప్రార్థన, అలవాటు ప్రార్థన, నమ్మక ప్రార్థన, ప్రతిరోజు చేసుకుంటే ప్రార్థన. ప్రార్థన ఏంటంట? పరిస్థితులు మార్చివేసే ప్రార్థన, జవాబుకు ఉత్తరము నీవు అందుకునే ప్రార్థన, సమాధానం ప్రభు దగ్గర నుంచి నువ్వు పొందుకునే ప్రార్థన. దేవుని స్తోత్ర. చాలామంది సేవకులు చెప్తున్న మాట ఏంటి తెలుసా? జవాబు పొందుకోవాలి. ఆ ప్రార్థన అంశం ఏదైతే మొదలెట్టో దాన్ని అన్నడు కూడా నువ్వు దాన్ని మర్చిపోకూడదు, వదిలిపెట్టకూడదు, తేల్చుకోవాలి.
విడిచిపెట్టు.
ఎవరితోనూ
దేవునితో
ఎలా తేల్చుకుంటారో తెలుసా? కొందరు చర్చికి మానేసి ఏ అంటే ఏం కాదులేండి అంటారు మనసులో. ఎందుకంటే ఆ కార్యం అలా సైడ్ అయిపోయింది కదా, అవ్వలేదు కదా.
అలా
లేదు, దానికి కావాల్సింది మనం ఏం చేయాలి?
ప్రార్థన చేయాలి.
ఎంత బంగారం కొనుక్కుంటే ఇన్ని డబ్బులు ఇవ్వాలి కదా. ఎంత బంగారం కొనుక్కుంటే ఎన్ని డబ్బులు ఇవ్వాలి. ఉత్తినేస్తాడా?
ఎవరైనా.
ఇదే అంతే, ఇది కూడా అంతే, కదిలించాలి నీవు. దేవుని స్తోత్ర. అలాగా మోకాళ్ళు ఊని గోడ తట్టు తిరిగి కన్నీళ్ళు కార్చడం ప్రారంభించాడు. ఎవరు? హిజ్కియా. వెంటనే జవాబు వెంటనే వచ్చేసింది అంతే. ఎలాగా మళ్ళీని ఎలాగా
సత్యకార్యం దేవుడిని అడిగారు అంటే నేను చేసిన కార్యం
నేను చేసిన తప్పేంటి? ఒకసారి అలా ప్రార్థన చేద్దామా? గొల్లపురంలో చచ్చిపోయారు పాస్టర్ గారు ఆయన. ఏ పాపులు పాపులు అంటున్నాను, నేనేం పాపం ఏంటయ్యా, నేనేం పాపం చేశాను? ఉప్పటి దాసు గారి చర్చిలో ఉప్పటి దాసు గారు అడిగారంట, నేను పాపిని పాపిని ఒప్పుకోరా బాబు, నీ పాపాలు క్షమించబడతాయంటే. నేనే పాపం చేశానండి అంటే ఆయన పొత్తుపడ అనమాట. ఈయన ఉప్పాడు చర్చిలో ఉన్నాడు, ఉప్పాడు నుంచి పొత్తుపాడు వరకు ఒక కాగితం ఒకటి అలాగా దొలుతూ వెళ్తా ఉందంట. ఈయన చదువుతూ వెళ్ళాడంట.
ఉప్పాడి నుంచి పత్తుపాడు వరకునే.
తడుకుంటా
ఓయ్ బాబు ఎన్ని పాపాలు చేశానని నేను అన్నాడు ఆయన. ఇన్ని పాపాలు క్షమించబడాలంటే ఆ కాగితం అంతా తడిసేలా నువ్వు ఏడన్నాడట. మేము నమ్ముకుని కొత్తలో ఆయన సాక్ష్యం చెప్పాడు. ఆయన ఆ పేపర్ అంతా కూడా ఆ పొత్తుపాడు నుంచి నువ్వు మొదలెట్టి ఇక్కడి వరకు తడిసిపోవాలని కన్నీటితో అన్నాడు దేవుడు. దేవుని స్తోత్ర. అలాగేంటంటే ప్రార్థన చేసుకుంటున్నావు అమ్మా, చేసుకుంటున్నాను అమ్మా, ప్రార్థన చేసుకో అమ్మా. ఆ ప్రార్థన చేసుకుంటున్నాను పాస్టర్ గారు. ఎంతవరకు చేసుకుంటున్నాము? ఏ ప్రార్థన చేస్తున్నాము? ప్రార్థన చేయనండి క్రైస్తవుడే ఉండడు అసలు.
ఎవరు
దేవుని స్తోత్ర. కానీ ఏంటంటే ఈరోజు మనం ఎన్ని మర్మములు చెప్పుకున్నా మర్మములు విన్నా ప్రయోజనం ఉండదు. యేసుక్రీస్తు వారు ఒకటే అన్నారు, ప్రార్థన తప్ప ఏ కార్యానికి కూడా ఇంక రెండోది ఏది కూడా లేదు. ప్రార్థన చేయాలి, మొదట ప్రార్థన చేయాలి. దేవుని స్తోత్ర. మత్తయి సువార్తలో చెప్తారు ఆయన, ప్రార్థన గురించి కాదు కానీ ఈరోజు నా సబ్జెక్టు, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు చెప్పాడు ఆయన. ఏంటంటే ఉపవాసం ఉన్నప్పుడు ప్రార్థన చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు చెప్పాడు. ఒకటి, నువ్వు ఉపవాసం ఉన్నట్టు ఎవరికి కూడా తెలకూడదు.
తెలియకూడదు.
నువ్వు ఉపవాసం ఉన్న రోజున ఎంత సంతోషంగా నీ ముఖం వెలుగుతూ ఉందో, ఉపవాసం ఉన్నప్పుడు కూడా అలాగే ఉండాలి.
ఆనందంగా ఉండాలి.
అందుకని నేను ఏమన్నాడంటే నీవు
వేసుకోండి
తల అంటుకుని స్నానం చేసి ముఖం కడుక్కుని తల అంటుకొని చెప్పాడు ఆయన. ఉంది అలాగా
ఉందండి.
ఏమనుంది చూద్దాం సార్. మత్తయి సువార్త 6 అధ్యాయం.
ఫస్ట్ నుంచి అండి.
ఉన్న బ్యాలెన్స్ మీరే చూడాలి.
మనుష్యులకు కనబడవలెనని వారి ఎదుట నీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి. లేని యెడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందుదురు.
మంచి మంచి పాయింట్ల దగ్గర ఎప్పుడు కూడా మీరు పెన్ ఉండి 4-3 రకాలు కెచ్చులు ఉండి చేసేవాళ్ళు ఏం చేస్తారంటే ఆ పాయింట్లు వచ్చినప్పుడు ఆ టక్మని టిక్కులు పెట్టుకుంటే టక్మని తీయబోయి చెప్పగలుగుతారు.
పెట్టుకోండి. ఇంకా ఉపవాసం 16 16.
చదవమ్మా.
మీరు ఉపవాసము చేసినప్పుడు వేషధారణ వలె దుఃఖము వలె ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకును కనబడవలెనని వారు తమ ముఖములను వికారము చేసుకుందురు.
అంతకితం వాళ్ళైతే ఏం చేసేవారట, ఉపవాసం ఉన్నామని 10 మందికి తెలిసేలాగా ఒక వస్త్రం ఒకటి ఉండేది, గోను బట్ట ఒకటి వేసుకునేవారు, బూడిద జల్లుకుండేవారు, ముఖం వికారం చేసుకునేవారు. వాళ్ళు ఉపవాసం ఉన్నట్లుగా అందరికీ తెలిసేది. కానీ ఇప్పుడు యేసుప్రభు వారు చెప్తున్న ఉపవాసం ఎలా ఉందో కొంత కింద చదువుదాం.
వారు తమ ఫలమును పొంది ఉన్నవారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనబడను గాక, రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసము చేసినప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము.
చాలండి. రెండు విషయాలు చెప్పాడు ఇక్కడ. ఉపవాసం ఉన్నప్పుడు మనుషులకి ఎవరికి తెలియకూడదు, కనపడాలంటే తెలియకూడదు. ఉపవాసం ఉన్నట్టుగా ఎవరికి తెలకూడదు. తెలకూడదు అంటే ఎలా ఉండాలి? ముఖం
తేజస్గా ఉండాలి.
తేజస్గా ఉండాలి.
తేజస్గా ఉండాలి.
ఇంకేం చేయాలి? తల అంటుకోవాలి.
మొహం కడుక్కోవాలి.
తల అంటుకోవడం అంటే ఏంటి? అక్కడే పప్పులో కాలు.
నూనె రాసుకోవాలండి.
తల అంటుకోవడం అంటే నూనె రాసుకోవడం. నూనెతో నా తల అంటి ఉన్నావు, కుంకుడుకాయతోటి కాదు అంటుకోవడం. ఏం చేయాలంట?
నూనెతో నా తల.
తల అంటుకున్నాడు మొహం కడుక్కునే పనే ఉంటుంది. నూనె బాగుంటే మొహం కడుక్కునే పని ఉంటుంది, జిడ్డు వచ్చేది కాబట్టి. అందుకని తల అంటుకుని పాత నిబంధన ఉపవాసము ఆ తల కోసుకుని తలము జిబురులాగా వదిలేసి, ముడేసుకోకుండా వదిలేసి, దాని మీద మరలా కొంచెం బూడిద బాంకుని ఏండి ఆ వేషధారణ ఉపవాసం ఉన్నట్లుగా తెలాలి.
అందరికీ కనబడ
ఇప్పుడు యేసుప్రభువారు దానికి విరుద్ధంగా ఏం చేశారు?
మనుషులకు కనబడకుండా
నూనెతో తల అంటుకుని ముఖం కడుక్కుంటే ఎలా ఉంటుంది అప్పుడు చెప్పండి?
మొహం కడుక్కొని
తేజస్గా.
ముఖమే బుర్రేమో కొబ్బరి బాంకున్నారు, ముఖమేమో నీళ్ళతోటి కడుక్కున్నారు. ఇప్పుడు తేటగా కనపడుతుంది ముఖం. ఉపవాసం ఉన్నట్లుగా మనుషులకి కనపడుతుంది. తల కోసేసుకుని స్కిప్ కూడా పెట్టుకోకుండా ఏంటి పిచ్చి సీతమ్మలా కనపడతారు ఉపవాసం ఉన్నవాళ్ళు. మీ ఊరే సీతమ్మ అన్నాడు, మీకు తెలీదు. సీతమ్మని తాడిపెత్తే మా చిన్నప్పుడు వచ్చేది ఆవిడ పాపం. ఏంటి దేవుని స్తోత్రం. అప్పుడు వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి ఎంత డిఫరెన్స్ చేసాడు తెలుసు యేసు ప్రభు? మార్చేసాడు అంతే. ప్రార్థన మార్చేసాడు, ఉపవాసం విధానం మార్చేసాడు. ఏం చేస్తారు మన వాళ్ళు ఇప్పటికీ? ఆచరించరు కదా, ఆచరింతారా? ఏం చేస్తారు? ఒకవేళ తలకోసుంటే మాత్రం ఎలాగ ఉండాలి? మళ్ళీ వెంటనే దాన్ని చక్కగా సీతమ్మలాగా ఉండొద్దు. దేవుని స్తోత్రం. సీతమ్మ అంటే మన ఈ సీతమ్మ కాదు.
నేను ఫస్ట్ చెప్పాను మీ ఊరే అని. దేవుని స్తోత్ర. కాబట్టి రెండు విషయాలు, ఒకటే ఉపవాసం గురించి, అలాగే మన యొక్క ప్రార్థన గురించి యేసుప్రభు చాలా జాగ్రత్తలు చెప్పారు. చాలామంది అంటారు పాస్టర్లు అన్నీ వీళ్ళకి అర్థమయ్యేలా చెప్పరు అంటారు. పాస్టర్ చెప్పడం బైబిల్ మన దగ్గర ఉంటేనే ఆడెవడో చెప్పేవాడు కదా. కొందరు అంటున్నారు, కొందరు ప్రచారం చేస్తున్నారు, ఈ క్రైస్తవులకి పాస్టర్లు సరిగ్గా చెప్పరు అర్థమయ్యేలాగా. వాళ్ళు చెప్పేది ఏంటండి, మనకి బైబిల్ మన దగ్గర ఉంటే పాస్టర్ దగ్గర ఉంటుంది ఓ రకం బైబిల్, విశ్వాసుల దగ్గర ఉంటుంది ఓ రకం బైబిలా?
కాదండి, అందరూ ఒకటే.
వాళ్ళకైతే సంస్కృతంలో గ్రంథం ఉంటుంది, ఆడు ఏం చెప్తాడో వీడు మామ అనవలసిందే. కాబట్టి అది తెలుగులోకి వచ్చిన సరే కానీ అందుబాటులోనికి లేదు. 66 పుస్తకాలు ఒక్క పుస్తకం కింద మలిసి ఏమండి 200 రూపాయలకి ఇంకా మనకు అనుకూలమైన తెలుగు భాషలోనికి 150 రూపాయల్లో కూడా బైబిల్ వచ్చింది. ఇప్పుడు మనం ఒక రామాయణం కొనాలంటే 10,000 రూపాయలు కావాలి. బాలకాండవా, సుందరకాండవా, యుద్ధకాండవా, ఇలా ఒక్కొక్క కాండానికి 5 పుస్తకాలు ఉంటాయి. మన బైబిల్ చదవడానికే మన ఖాళీ ఉండదు అనుకోండి, అవన్నీ ఎక్కడ చదవగలదు? దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎందుకు చెప్తున్నానంటే విషయాలు, భక్తి చేయడానికి భక్తిలో ఉండడానికి చాలా డిఫరెన్స్ ఉంది. ఏంటి, భక్తిలో ఉండడానికి బైబిల్ ఎట్టుకుని వచ్చేస్తే సరిపోద్ది. భక్తి చేయడానికి సాధకం చేయాలి. భక్తి చేయడానికి సాధకం చేయాలి, దాన్ని కాపాడుకోవాలి, దాన్ని నిలబెట్టుకోవాలి. దేవునికి ఇచ్చుకున్న మాట ఎంతవరకు మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి, దాన్ని కాపాడుకోవాలి. లేకపోతే భక్తిలో ఉండడం ఉండొచ్చు అండి, ఎవరు వద్దంటారు? వద్దంటారా? భక్తిలో ఉండడం ఎవరైనా వద్దంటారా? ఎవరు వద్దని, మన ఇష్టం ఉంటాం అంతే. వస్తాం, పోతాం, కలుస్తాం, ఇవ్వాలనుకుంటే ఇస్తాము, తినాలనుకుంటే తింటాము, అది కూడా ఇష్టం లేకపోతే వెళ్ళిపోతాం. భక్తిని సాధకం చేయాలని కష్టం. దేవుని స్తోత్ర.